So hi and welcome back to my channel Sree Thulasi Homely Vlogs. వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి నియమాలు ఏంటి? మొట్టమొదటి నియమం ఏంటంటే, మనం వ్రతం చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మనం భర్త అనుమతి అయితే తీసుకొని మనం వ్రతం అయితే చేసుకోవాలన్నమాట. ఎందుకు అని అంటే మన వ్రతం అనేది మనకు అర్హత ఎక్కడి నుంచి వచ్చింది? వివాహం అనే బంధంతో భర్త నుంచి మనకు వచ్చింది కాబట్టి ఖచ్చితంగా భర్త అనుమతితోనే మనమైతే చేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి ఆడవాళ్ళు చేసుకున్న వ్రతమే కాబట్టి ఖచ్చితంగా భర్త పక్కన ఉండాల్సిన అవసరం లేదు. భర్త ఆశీర్వాదం తీసుకొని చేస్తే మనకైతే సరిపోతుంది. భర్త వచ్చేసి ఆ రోజు ఆఫీస్లో పని లేదంటే బయట ఏదైనా వర్క్ ఉంటే తను ఉండలేకపోవచ్చు ఇంట్లో. కాబట్టి తన ఆఫీస్కి వెళ్ళే లోపలనే మనము త్వరగా స్నానం చేసి రెడీ అయ్యి తన పాదాలకు నమస్కరించుకొని తను వెళ్ళిన తర్వాతైనా మనం వ్రతం అయితే చేసుకోవచ్చు అనమాట. ఇది మనకి మొదటి ప్రథమ నియమము. నెక్స్ట్ వచ్చేసి ప్రధాన వాయనం ఎవరికి ఇవ్వాలి? ప్రధాన వాయనం మనం ఖచ్చితంగా మనం వచ్చేసి మనకి దగ్గరలో మన తల్లి కనుక ఉండిందంటే, మన తల్లి ముత్తైదు అయినట్లయితే ఖచ్చితంగా మన ప్రధాన వాయనం వచ్చేసి తల్లికే ఇవ్వాలన్నమాట. తల్లి వచ్చేసి మనకి గౌరీదేవత అయితే సమానము. మనం పెళ్లి చేసుకుని అత్తగారింటికి వచ్చిన తర్వాత మన ఇంటి పేరు గోత్రం అన్నీ మారిపోతాయి కాబట్టి అప్పుడు మన తల్లి గౌరీదేవితో సమానం అవుతుంది. కాబట్టి తల్లికి ప్రధాన వాయనం ఖచ్చితంగా ఇచ్చినట్లయితే మనకి ఫలితం ఇంకా బాగుంటుందని పెద్దలు చెప్తున్నారనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం వాయనం ఇస్తాము, అందులో వాయనంలో ఏమేమి ఉండాలి? కొంతమంది ఏం చేస్తున్నారంటే అన్నీ ఒక్కొక్కటి పెట్టడం, ఒక పండు, ఒక ఆకైతే ఎవరు పెట్టాలి, ఒక వక్క. ఖచ్చితంగా ఏది పెట్టినా సరే రెండు రెండు మాత్రమే జత పెడితేనే మనం వాయనం ఇవ్వాలి. సో వాయనం ఇచ్చేటట్లయితే ఒక పద్ధతి ప్రకారం ఇచ్చేటట్లయితేనే ఇవ్వాలి, లేదంటే ఇవ్వకపోవడం బెటర్ అని నా ఉద్దేశం అనమాట. సో 2 పండ్లు, 2 వక్కలు, 3 ఆకులు, 2 జాకెట్లు. సో ఒక్కొక్కరు కొంతమంది ఒక జాకెట్ పెట్టేస్తుంటారు అనమాట. 2 జాకెట్లు పెట్టి ఇవ్వాలి. లేదు 2 జాకెట్లు పెట్టాలని స్తోమత ఉన్న వాళ్ళు ఒక కర్చీఫ్ అయినా పెట్టొచ్చు అనమాట. ఒక జాకెట్ ఒక కర్చీఫ్ అయినా పెట్టొచ్చు. కొంతమంది ఏం చేస్తున్నారంటే శారీ పెడుతుంటారు, శారీలో బ్లౌజ్ ఉంటుంది కదా, మనం సపరేట్గా ఇవ్వాలని అనుకోవచ్చు. అది లెక్క కాదండి. శారీలో బ్లౌజ్ ఉన్నా మనం సపరేట్గా ఖచ్చితంగా బ్లౌజ్ అనేది పెట్టి ఇవ్వాలన్నమాట. ఇది రూలు. సో ఈ విధంగా అయితే మనము ఇవ్వాలన్నమాట. నెక్స్ట్ కుంకుమార్చన చేసుకుంటే మనం ఖచ్చితంగా అమ్మవారి పాదాల దగ్గర అయితేనే చేసుకోవాలన్నమాట. అమ్మవారి పాదాల దగ్గర మనం ఎంతైతే ధరించగలమో కుంకుమని అంతనే చేసుకోవాలి. సో ఎక్కువ ఎక్కువ చేసుకుని ప్యాకెట్లు ప్యాకెట్లు చేసుకుని వృధా చేసి పురుగులు పట్టి కుంకుమని మాత్రం వృధా చేయకూడదు. ఆ కుంకుమార్చనకి ఫలితం కూడా ఉండదన్నమాట. మనం ఎంతైతే ధరించగలమో అంత మాత్రమే చేసుకోండి. సో ఆచారం ఉంటే వ్రతం చేసుకోవాలా, ఆచారం లేకపోతే చేసుకోకూడదా? సో వ్రతం అంటే మనము కలశం పెట్టి అమ్మవారి విగ్రహం పెట్టి చేస్తేనే పూజ చేసినట్టు కాదండి. మనం ఇంట్లో అమ్మవారి ఫోటో ఉన్నా కూడా మనం మనస్ఫూర్తిగా ఫోటో చేసుకున్నట్లయితే కూడా ఆ పూజ కూడా ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. లేదు అలా కూడా లేదు మా ఇంట్లో లేదనుకుంటే ఎవరైనా పక్కింట్లో వారు వ్రతం చేస్తున్నా కూడా ఆ వ్రతానికి మనం చూసి తరించినా కూడా వాళ్ళ ఇంట్లో నుంచి మనం తాంబూలం తీసుకున్నా కూడా ఖచ్చితంగా ఆ పూజకైతే ఖచ్చితంగా అయితే ఫలితం ఉంటుందండి. ఇదండి ఇవాళ video. Thank you for watching. Bye bye.